ఒక 40 ఎకరాల పెద్ద క్యాంపస్లో ఒక కాలేజ్ అనేది ఉంటుంది, ప్రైవేట్ కాలేజ్. ఆ క్యాంపస్లో కొన్ని వందల వేల రకాల చెట్లు ఉంటాయి. అదే క్యాంపస్లో పాములు, ఎలకలు, కొన్ని వందల పక్షులు, నెమళ్ళు అన్ని జీవిస్తూ ఉంటాయి. వాటితో పాటు కొన్ని కుక్కలు కూడా ఉంటాయి. కొన్ని కుక్కలు అక్కడే ఉంటాయి అదే క్యాంపస్ లో. ఒక్కోసారి ఆ కుక్కలను పట్టించేస్తుంటారు, మున్సిపాలిటీ వాళ్ళని పిలిపించి వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోతా ఉంటారు. మళ్ళీ అవి ఇదే క్యాంపస్ కి వచ్చేస్తా ఉంటాయి. ఎట్లాగోలా ఆ గోడ దుంకు ఇలాగోలాగా అది వాటి టాలెంట్. ఒక రోజు ఒక తల్లి కుక్క ఒక నైట్ ఒక 5 చిన్న చిన్న కుక్క పిల్లలకి, కుక్క పిల్లలు చిన్నగానే ఉంటాయి, ఆ యొక్క కుక్క పిల్లలకి జన్మనిస్తుంది. జన్మనిచ్చి అక్కడే 2 days అక్కడే ఉంటది, ఆ కుక్క పిల్లలతోనే ఉంటది. మూడవ రోజు ఆ కుక్క ఆకలిని తట్టుకోలేక ఆ కుక్క పిల్లల్ని వదిలేసి బయటికి వెళ్తది. తర్వాత ఆ కుక్క పిల్లలు ఎక్కువ ఉంటే క్యాంపస్ మొత్తం కుక్క పిల్లలు అయిపోతాయని చెప్పేసి, కుక్కలు ఎక్కువ అయిపోతాయని ఆ యొక్క మేనేజ్మెంట్ కుక్క పిల్లలను తీసుకొని బయట ఎక్కడ రోడ్డు పక్కన వదిలేస్తారు. తర్వాత ఆ యొక్క కుక్క, ఆ యొక్క తల్లి కుక్క వచ్చి ఆ క్యాంపస్ మొత్తం తిరుగుతాది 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 ఆ యొక్క కుక్క పిల్లల కోసం, వాటి యొక్క పిల్లల కోసం. ఎంత వెతికినా సరే ఆ యొక్క కుక్క పిల్లలు కనిపించవు. దానితో ఆ రోజు రాత్రి మొత్తము అరుస్తూ అరుస్తూ దాని ఒక రకమైన ఏడుస్తుంది. ఏడ్చి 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 దానికి పిచ్చి పట్టిపోతుంది. ఆ యొక్క పిచ్చితో ఏం చేయాలో అర్థం కాక క్యాంపస్ నుంచి బయటకు వెళ్తాది, వస్తాది, ఎక్కడ చూసినా సరే ఆ యొక్క కుక్క పిల్లలు కనిపించవు. ఫైనల్లీ ఆ యొక్క కుక్క ఒక మ్యాడ్ అయిపోయేసి చనిపోతుంది. ఇది ఈ విషయము ఆ కుక్కది కాబట్టి, కుక్క పిల్లలది కాబట్టి ఎవ్వరు ఏమి అనరు. ఇదే విషయం ఒక మనిషికి అవుతే పెద్ద రచ్చ అయిపోతుంది, పెద్ద పెద్ద సోషల్ మీడియాలో వచ్చేస్తుంది, టీవీ ఛానల్స్ వాళ్ళు అందరూ పట్టించుకుంటారు. మనిషి అయినా ఆ యొక్క కుక్క అయినా తల్లే కదా, ఆ చిన్న పసి గుడ్లే కదా, చిన్న పిల్లలే కదా. మనిషి అయితే ఒకటి, ఆ జంతువు అయితే ఒకటే, దానిలో ఉన్నది కూడా అదే ప్రాణమే కదా. కానీ ఎవరు పట్టించుకోరు. దాని బాధను చూసిన వాళ్ళకి ఆ యొక్క తల్లి పడే తపన ఎంత ఉంటుందో తెలుస్తుంది మిత్రమా. వీలైతే ఆ యొక్క జంతువులకి సహాయం చేయండి, అంతేగాని ఇలాంటి ఆ తల్లిని ఆ పిల్లల్ని వేడి చేసి అవి ఎక్కడికి పోయినా కూడా తెలియదు, ఏ బస్ కింద కలిపినాయో, ఏ ఆటో కింద పడి చనిపోయినాయో కూడా తెలియదు. ఒక ఆ కుక్క, ఆ తల్లి కుక్క చనిపోయింది మొత్తానికి. వీలైతే సాయం చేద్దాం జంతువులకి, లేకపోతే సైలెంట్గా ఉందాం, వాటిని మాత్రం ఇబ్బంది పెట్టకుండా ఉందాం. Thank you so much. మీరు ఇది ఈ షార్ట్ ని చూసి రియలైజ్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you so much.